Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel friends. Karnataka రాష్ట్రం బళ్ళారి జిల్లా బళ్ళారి టౌన్లో ఆంధ్రాల గ్రామంలో జరుగుతున్నటువంటి జనరల్ విభాగం పోటీలు అండి. ఈరోజు శ్రీరామనవమి శుభ సందర్భంగా జనరల్ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ జనరల్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. మూలింటి కొండయ్య గారు, మద్దెలచెర్వు గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత అండి. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి టౌన్ ఆంధ్రాల గ్రామంలో జరుగుతున్నటువంటి జనరల్ విభాగం పోటీలు అండి. ఆ జనరల్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. మూలింటి కొండయ్య గారు, మద్దెలచెర్వు గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత అండి. మంచి కాంపిటీషన్ జత ఇవి ఈ జనరల్ విభాగంలో. ఈ జత ఇంకా నాలుగు పళ్ళ విభాగంలోనే ఉన్నాయండి. రెండు నాలుగు పళ్ళలోనే ఉన్నాయి ఈ జత. ఈ గిత్త కూడా నాలుగు పళ్ళలోనే ఉందండి ఇంకా.